ఇక్కడ తెలంగాణ ప్రజలు అమ్మ ఎంత అన్యాయం చేసినాం మనము, అనవసరం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉంటే 100 టీఎంసీలు మిగిలేదు కదా అనే ఆలోచన రావాలని మాట్లాడినట్టే ఉంది తప్ప, ఎందుకు ఈ సబ్జెక్ట్ కొత్తది కాదు, ఈ సబ్జెక్ట్ గురించి ఇప్పుడు లేవనెత్తాల్సిన అంశం కాదు. ఈ సబ్జెక్ట్ గురించి మా ప్రభుత్వం సుప్రీంకోర్టులో 100% చిత్తశుద్ధితో పోరాటం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నంత కాలం ఆల్మట్టిలో వాళ్ళు డ్యామ్ పెంచుకోవడానికి కూడా అవకాశం లేదు ఎత్తు, ఎందుకంటే అది సుప్రీంకోర్టులో పెండింగ్ మ్యాటర్. మన కాంగ్రెస్ ప్రభుత్వం already Telangana admitted before honourable Supreme Court it is ready to argue the matter in the main case and commence the arguments. Already Telangana ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సుప్రీంకోర్టులో మనం పార్టీ మనం కంపల్సరీ దాని మీద ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు ఈ అంశం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ అంశము తీసుకొచ్చి ఇంత త్వరగా అంటే వాళ్ళు అక్కడ ఏదో 70,000 ఎకరాలు వాళ్ళు ఏదో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుర్రు, రేపు పొద్దున దీనివల్ల 30,000 కోట్లు ఖర్చు పెడుతుర్రు, దీనివల్ల ఏదైనా అవుతుంది అని చెప్పి అలర్ట్ చేస్తారు. ఏ అలర్ట్ చేసినా ఇది పైన మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్రలో 2 జిల్లాలు మునిగిపోయే అవకాశం ఉంది. ఒకవేళ ఇది చేస్తే వాళ్ళే మూకోరు, కిందున్న మనం మూకోము, మధ్యన కర్ణాటక ఆలోచించవచ్చు. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఉందా, కింద తెలుగుదేశం ప్రభుత్వం ఉందా, దానిపైన శివసేన ప్రభుత్వం ఉందా, దానిపైన ఇంకే ప్రభుత్వం ఉందా అని మనం ఆలోచించాం. ఇక్కడ మీ మాదిరిగా నిమ్మకు నీరెత్తినట్టు ఇక మీ కథ చెప్పాలంటే 299 టీఎంసీలు సరిపోతాయి అని ఒప్పుకున్నోడు ఎవడు? 65% శాతం కృష్ణ మన భూమిలోకి వెళ్ళి పారుతుంటే 35% పారుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి 500 చిల్లర ఇచ్చిన నువ్వు 299కి ఎందుకు ఒప్పుకున్నావు? అలా నీకు కృష్ణా జలాల మీద ఏమాత్రం ఉన్న 299ని కూడా ఒక్కరోజు వాడుకున్న దాఖలాలు లేవు. నువ్వు శ్రీశైలం దాకా వచ్చిన నీటిని అడ్డగోలుగా ఏపీకి మళ్ళిచ్చినటువంటి దాఖలాలు నీయే కదా. రాష్ట్రంలోకి ఎంటర్ అయిన నీళ్ళనే దానాదత్తం చేసి నువ్వు ఆంధ్రాకు పారించినవు. నువ్వు ఈరోజు మమ్మల్ని అలర్ట్ చేస్తున్నావు పైన ఏం జరుగుతుందని 100 టీఎంసీల గురించి. మేము నువ్వు జరగబోతుందేమో, జరుగుద్దేమో, కర్ణాటక వాడు 100 కట్టి 100 టీఎంసీలు హైట్ పెంచుకొని 100 టీఎంసీలు నింపుకుంటాడేమో, అరే నింపుకుంటాడేమో ఏమో కాదు, ఇది జరిగింది చెప్తున్నా. పోతిరెడ్డిపాడు గండిని డబుల్ చేయడంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో 10 టీఎంసీలు ఎత్తిపోసేందుకు సహకరించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్కి ఎవరు ప్రభుత్వంలో జరిగింది అది? నీ ప్రభుత్వంలో జరగలేదా? కేవలం తెలంగాణలో నేను తప్ప ఎవరు ఉండొద్దు, నా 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 పేరు నేనే తెలంగాణ తెచ్చిన, ఈ తెలంగాణకు నేనే మొదలు నేనే ఆఖరి లెక్క రాజ్యం వెళ్ళావు నువ్వు. ఇక తెలంగాణ ఉండొద్దు, తెలంగాణ నాతోటే, తెలంగాణలో నాతోటే ప్రాజెక్టులు మొదలు పెట్టాలి, నా పేరు మీదే ప్రాజెక్టులు మొదలు పెట్టాలన్న దరిద్రపు ఆలోచనతోటే దక్షిణ తెలంగాణ కృష్ణా జలాల మీద పెండింగ్ ప్రాజెక్టులకు 5-10 వేల కోట్లు ఖర్చు పెట్టకుండా మొత్తం తీసుకుపోయి కాళేశ్వరం మీద గుప్పినవు. ఎందుకు గుప్పినవు? ఆడ ప్రాణహిత చేవెళ్ళ 30-35 వేల కోట్లతోటి కడితే గ్రావిటీ ద్వారా తన ఖర్చుతో తక్కువ ఖర్చుతో ప్రాజెక్ట్ కంప్లీట్ చేద్దామంటే దాన్ని అస్సలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన పేరుండొద్దు, ప్రాణహిత ఉండొద్దు, చేవెళ్ళ ఉండొద్దు, అసలు ఆ పేరే కనపడొద్దు అని చెప్పి నువ్వే నీ సొంత నిర్ణయాలతోటి కాళేశ్వరం కడితివి. ఇప్పుడు కృష్ణా జలాల గురించి నీకు ప్రేమ వచ్చిందా? కృష్ణా జలాల మీద నీకు ఏమాత్రం నువ్వున్న హయాంలో ఏ రోజన్నా నీ 10 సంవత్సరాలలో 200 టీఎం నువ్వు సరే 299 టీఎంసీకి ఒప్పుకోవడమే తప్పు, ఒప్పుకున్నావు. మరి 299 టీఎంసీని కాపాడుకోనికి ఎన్ని రిజర్వాయర్లను నువ్వు పెట్టుబడి పెట్టి చేసినావు నీ హయాంలో? నీళ్లు నిధులు నియామకాలే కదా మన నినాదం.